గత 2 సంవత్సరాలుగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అయితే కొంచెం డల్గా ఉందనేది మనకి అందరూ వింటున్నదే, మనం చూస్తున్నాం. ఇప్పుడు బయటికి రావచ్చు ఈ స్తబ్దత నుంచి.
ఒకప్పుడు కస్టమర్స్ అంటే మీరు చెప్తే, నేను చెప్తే, పెద్దవాళ్ళు చెప్తే విని కొనేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు. కస్టమర్స్ are long knowledge చాలా బాగా మార్కెట్లో సంపాదిస్తున్నారు. దానివల్ల ఏంటంటే ఇంకోటి ఏంటంటే టూ మచ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ జరుగుతుంది. అంటే పోస్ట్ పోన్ చేయడానికి అవకాశం ఉందన్నమాట. కస్టమర్స్ ఒకప్పుడు ఉన్న కస్టమర్స్ ఈరోజు కస్టమర్స్ కాదండి.
నమస్తే, ఇవాళ మనతో రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ వల్లూరు వెంకటేశ్వర్లు గారు మనతో ఉన్నారు. సో ఆయనతో ఇవాళ మనం hyderabad real estate current scenario ఏంటి అంటే, గత 2 సంవత్సరాలుగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కొంచెం డల్గా ఉంది, స్తబ్దతగా ఉంది. అలాగే ట్రాన్సాక్షన్స్ అనేవి పెద్దగా లేవు. అంటే గత సంవత్సరాలతో పోలిస్తే ఈ 2 years transactions అనేవి, రిజిస్ట్రేషన్స్ అనేవి కొంచెం తగ్గుముఖం పడ్డాయి. సో ఈ విషయాల గురించి ఆయన ఒపీనియన్ ఏంటో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
హలో వ్యూయర్స్, మీ అందరికీ నమస్కారం. నా పేరు వల్లూరు వెంకటేశ్వర్లు. నేను retired general manager from Airport Authority of India. Real estate పరంగా కొంత నాకు ఒక ప్యాషన్ అనేది ఉంది. దానివలన రియల్ ఎస్టేట్లో డిప్లొమా చేయటం కానీ ఒక బెంగళూరు ఇన్స్టిట్యూట్లో, ఆ తర్వాత ఒక certified course real estate analysis చేయటం కానీ, I'm basically engineering graduate plus MBA అనమాట. ఈ విధంగా నాకు ప్యాషన్ ఉండటం వల్ల 2011 నుంచి నేను యాక్చువల్గా అంతకుముందు బాంబేలో ఉండేవాడిని. బాంబే నుంచి హైదరాబాద్ రావడం జరిగింది. అక్కడి నుంచి నా ఓన్ ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ నేను ఎన్నో సాధక బాధకాలు అనుభవించి దానికి తగ్గట్టుగా ఇప్పుడు రియల్ ఎస్టేట్లో కూడా ఏంటంటే చాలా యూట్యూబ్ ఛానల్ అవేర్నెస్ కోసం నేను చాలా వరకు యూట్యూబ్ చేస్తున్నానండి. జనాలు నా సాధక బాధలు, నా కష్టాలు జనాలకు కూడా రాకూడదు, మంచి స్పాట్స్, హాట్ స్పాట్స్ ఎట్లా ఎన్నుకోవాలి అనే విధం మీద నేను వర్కౌట్ చేస్తూ ఉంటాను.
సార్, అయితే ఇప్పుడు మనకి గత 2 సంవత్సరాలుగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అయితే కొంచెం డల్గా ఉందనేది మనకి అందరూ వింటున్నదే, మనం చూస్తున్నాం. సో ఈ స్తబ్దతకి కారణం ఏంటి సార్? అండ్ ఇది ఇక్కడి నుంచి బయటపడే పరిస్థితి అంటే ఎప్పుడు బయటికి రావచ్చు ఈ స్తబ్దత నుంచి?
యాక్చువల్గా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ప్రస్తుతం అనేది స్తబ్దత అనేది డెఫినెట్గా ఉందండి. డౌన్ పూర్తిగా అవ్వలేదు కానీ ఇండికేషన్స్ అయితే కొంతవరకు మనకి బయ్యర్స్కి ఏంటంటే ఒక మంచి బెస్ట్ బై రావడానికి నెగోషియేషన్ ద్వారా అవకాశం ఉంది. మనం చూస్తూనే ఉన్నాం, మనం చూడవచ్చు బయట కూడా పరిస్థితులు చూస్తే. అంతకుముందు డౌన్ పేమెంట్ చేసిన తర్వాత మే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కూడా చూసుకున్నా కానీ తర్వాత 20%, 10% వరకు డౌన్ పేమెంట్ చేసి అంతకుముందు మిగతాదంతా లోన్స్ అనేది అప్రూవల్ ఆ ప్రాజెక్ట్స్లో వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు గ్రేడ్ ఏ బిల్డర్స్ కూడా ఈ కొన్ని 10% ఇప్పుడు పే చేయండి, మిగతా 90% at the time of handing over అంటున్నారు. అట్లానే ఇంకో ప్రాజెక్ట్లో గ్రేడ్ ఏ బిల్డర్ ఇంకో సంగతి చెప్తాను, 50% ఇప్పుడు పే చేయండి, 50% at the time of hand. అంటే డిఫరెంట్ కాంప్రమైజ్ సిచ్యువేషన్స్లో అనేది జరుగుతుంది ఇప్పుడు మార్కెట్లో. అంటే బెస్ట్ కాంప్రమైజ్ అనేది జరుగుతుంది. అంటే దాన్ని బట్టి అంటే మనకు తెలుస్తుందంటే సేల్స్ అనేది మనకి ఆశించినంతగా లాస్ట్ 2 ఇయర్స్గా లాస్ట్ 5 ఇయర్స్గా ఉన్నంతగా ఇప్పుడైతే సేల్స్ అయితే లేవు. దానికి ముఖ్య కారణాలు మనం చూసుకుంటే ఏంటంటే ఇప్పుడే కాదు, మన ప్రీవియస్గా మన అసలు ఏం జరిగిందో కూడా కొంచెం బ్యాక్ వెళ్దాం. యాక్చువల్గా ఇది మామూలుగా మనకి 2 ఇయర్స్ అన్నారు, మీరు ఎగ్జాక్ట్గా అసెస్మెంట్ చేశారు. 2023 కాడ నుంచి సుమారుగా మే కాడ నుంచి ఎలక్షన్స్ మూవ్మెంట్ కాబట్టి ఆటోమేటిక్గా ఏంటంటే ఎలక్షన్స్ అనౌన్స్ చేసిన తర్వాత ఆ యొక్క ఎలక్షన్స్లో ఎవరు వస్తారు ఏంటి అనేది ఒక అయోమయ స్థితి అనేది డెఫినెట్గా ఉంటుంది. దానివల్ల కూడా ఏంటంటే ఒక మూమెంట్ అంత ముందు ఉన్నంత మూమెంటం అనేది తగ్గిపోయింది ఆటోమేటిక్గా. అది ఒక కారణం అయితే అదే సిచ్యువేషన్లో ఇంకొంచెం ముందుకు వచ్చేళ్ళకి ఏంటంటే డిమానిటేషన్ కానీ ఇంకా లిక్విడిటీ వల్ల కూడా ఏంటంటే ఈ రోజు పరిస్థితుల్లో కూడా ఏంటంటే జనాల దగ్గర డబ్బులు అనేది ఒక క్యాష్ రూపంగా ఎక్కువ real estate అనేది క్యాష్ రూపంగా జరిగేది ఎక్కువ. ఎందుకంటే మార్కెట్ రేటుకి ట్రాన్సాక్షన్ రేటుకి డిఫరెన్స్గా ఉంటుంది, గవర్నమెంట్ రేటుకి కూడా వేరుగా ఉంటుంది. అంటే చాలా వరకు కూడా క్యాష్ పరంగా ఎక్కువ ఎక్కడైతే ట్రాన్సాక్షన్ చేయగలుగుతారో అక్కడ రియల్ ఎస్టేట్లో, అందుకని రియల్ ఎస్టేట్లో బ్లాక్ మనీని వైట్ మనీ మార్చుకునే వాళ్ళందరూ రియల్ ఎస్టేట్గా వస్తూ ఉంటారు. అది తగ్గింది ఇప్పుడు. నెంబర్ 3 పాయింట్స్కి వచ్చేలాక ఏంటంటే కొత్త గవర్నమెంట్ రాగానే ఏంటంటే రెండు డెసిషన్స్ which is ఇన్ఫేవరబుల్గా ఉన్న రియల్ ఎస్టేట్కి సంబంధించిన డెసిషన్ తీసుకోవడం జరిగింది. అప్పుడు వరకు ప్రీవియస్ గవర్నమెంట్ సౌత్ ఈస్ట్లో ఫార్మా సిటీ అని అనౌన్స్ చేశారు. ఆ ఫార్మా సిటీని రద్దు చేస్తున్నాం అనేది అనౌన్స్ చేశారు ఇమీడియట్గా.
అదొక డ్రాబ్యాక్. అవును సార్.
ఆ తర్వాత కరెక్ట్ చేసుకున్నారనుకోండి, తర్వాత చాలా టైం తర్వాత దాన్ని రద్దు చేస్తున్నాం కానీ ఫార్మా సిటీ వర్క్ వరకే కావట్లేదు, మిగతా క్లస్టర్స్గా ఫార్మా సిటీస్ ఉన్న పరిశ్రమలు 10 క్లస్టర్స్గా చుట్టుపక్కల ఇంటిగ్రేటెడ్ టోటల్గా డెవలప్ చేద్దామనే ఉద్దేశంతో చేద్దామని కవర్ చేసుకొని ఉన్నారు.
హైదరాబాద్ చుట్టుపక్కల.
అదొకటి. అంటే దానివల్ల అదొకటి. ఇంకోటి ఏంటంటే
సార్, ఇక్కడ ఒక చిన్న డౌట్ ఏంటంటే అందరూ చెప్తున్నది మామూలుగా ఇది మన స్టేట్లో మారిన రాజకీయ పరిస్థితులే కాకుండా ఇది గ్లోబల్ ఎఫెక్ట్ కూడా అంటున్నారు. అది ఎంతవరకు పనిచేస్తుంది?
అది నేను చెప్తాను, నేను పాయింట్ అది కూడా చెప్తాను. అది అన్ని కవర్ చేద్దాం డీటెయిల్గా. 10 పాయింట్స్ ఉన్నాయి ముఖ్యంగా ఇందులో. ఇంకోటి ఏంటంటే రాయదుర్గం నుంచి మనకి మెట్రో అంతకుముందు వయా అప్ప టీఎస్పీఏ జంక్షన్ మీదుగా ఎయిర్పోర్ట్ కనిపెట్టారు. అది కూడా క్యాన్సిల్ చేసింది. అంటే క్యాన్సిల్ చేయటం మంచిదే కానీ ఏంటంటే సడన్గా అది పోస్ట్ పోన్ చేస్తున్నాం అని చెప్తే ఒక విధంగా ఉండేదేమో. దాని బదులు ఏంటంటే ఒక మంచి డెసిషన్ అయితే తీసుకున్నారు. Through the population density route మీద ఓల్డ్ సిటీ మీదుగా చంద్రాయనగుట్ట మీదుగా ఇప్పుడు తీసుకురావడం జరిగింది. అది ఒక మంచి డెసిషన్ అయినా కానీ అంటే సడన్గా డెసిషన్స్ అనేది రియల్ ఎస్టేట్ కింద ఇంపాక్ట్ అనేది చాలా వరకు నెగిటివ్ పరంగా పడుతుందండి. అది ఆటోమేటిక్గా మీకు ఎక్కడ చూసుకున్నా కానీ నెగిటివ్ పరంగా పడుతుంది. ఇంకా కొన్ని పాయింట్స్కి వచ్చేలాక ఏంటంటే ప్రీవియస్ గవర్నమెంట్ కూడా ఏంటంటే అంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏంటంటే మీకు మనం చూసాము నియోపోలిస్లో కూడా ఏంటంటే అట్లనే నియోపోలిస్ కానీ బుద్వేల్ యాక్షన్స్, పబ్లిక్ గవర్నమెంట్ యాక్షన్స్లో కూడా ఏంటంటే రూలింగ్ the parties government ఏం చేసింది, ఆర్టిఫిషియల్గా రేట్స్ అనేది పెంచింది. అంటే వాళ్ళకి కొంతమందికి ఫేవర్ చేయటానికో లేకపోతే గవర్నమెంట్కి కొంచెం రెవెన్యూ పెంచుకోవాలనే ఉద్దేశంతో ఏంటంటే నియోపోలిస్లో 100 crores of crore per acre అనేది కూడా ఒకటి సార్. తర్వాత అది సెట్ అయ్యి అది ట్రాన్సాక్షన్ అవ్వలేదు అనుకోండి, యావరేజ్కి వచ్చేలేక 70 ఆ ప్రాంతంలో అయితే అక్కడ జరిగింది. అట్లనే బుడ్వెల్లో కూడా, అట్లనే మోకిల్లా కూడా ఇట్లనే అంటే హైప్డ్ సిచ్యువేషన్స్ రావటం వల్ల ఇప్పుడు ఆ సిచ్యువేషన్ నుంచి ఎవరైతే బిల్డర్స్ కానీ ఎవరైతే డెవలపర్స్ కానీ హై రేట్లు కొనాలి ఏంటంటే ఇప్పుడు అమ్మాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది, ఆ రేటుకు తగ్గట్లేదు, వాళ్ళు తగ్గట్లేదు, కొనే వాళ్ళు ఏంటంటే వెయిట్ చేద్దాం అంటే టగ్ ఆఫ్ వార్ అనేది నడుస్తుంది అనమాట. అందువల్ల డెఫినెట్గా అంటే డిలే ఇన్ యాక్షన్స్ అనేది డెఫినెట్గా ఇప్పుడు జరుగుతుంది. ఇంకో కారణం ముఖ్యంగా ఏంటంటే కస్టమర్ని ఎక్కువ రియల్ ఎస్టేట్లో ఏంటంటే భయభ్రాంతులు చేయకూడదు. ఎప్పుడు భయభ్రాంతులు చేసింది ఏంటంటే ముఖ్యంగా నేను చెప్పినట్టు cancellation of the pharma city కానీ, cancellation of the metro rail కానీ, అట్లనే హైడ్రా అనేది తీసుకొచ్చింది. హైడ్రా మంచి కాన్సెప్ట్, మంచిది యాక్చువల్గా ఏంటంటే ఇది ఎక్కడైతే పబ్లిక్ ల్యాండ్స్ కానీ, పార్క్స్ కానీ, గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ, ఎక్కడైతే చెరువులు ఉన్నాయో చెరువులు కబ్జా కాకుండా మంచి ఉద్దేశంతో చేస్తారు. కానీ ఏంటంటే కొన్ని హర్లీ బర్లీ డెసిషన్ వలన అది కొన్ని రియల్గా ఉన్న ప్రాబ్లం లేకుండా కూడా చాలామందికి సఫర్ అవ్వటం వలన, చాలామందికి అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ లేకుండా కూడా కూల్చటం వలన చాలా వరకు ఏంటంటే పబ్లిక్లో సెంటిమెంట్, నెగటివ్ సెంటిమెంట్స్ రావటం, దానివలన భయం అనేది ఏర్పడింది అన్నమాట. ఎందుకంటే ఈ రోజున్న పరిస్థితి మీరు చూసుకుంటే ఈవెన్ ఇప్పుడు క్లియర్గా ఉంది టైటిల్, అట్లనే ఏ విధమైన బఫర్ జోన్లో రావట్లా, ఎఫ్టీఎల్లో రావట్లా, ఫుల్ ట్యాంక్ లెవెల్లో రావట్లా, అయినా కానీ లేక్ వ్యూ అనే లెక్క భయపడుతున్నారు. లేక్ వ్యూ కూడా పెడతలేదు. ఏది మంచి అన్ని విధాలు క్లియర్డే, ఏది ఎన్ఓసి అందరి దగ్గర అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టర్ దగ్గర నుంచి ఫైర్ సెక్షన్ అన్నీ ఉన్నా కానీ ఇప్పుడు కొంటలా. అంటే భయం అనేది అది క్రియేట్ అయింది. ఆ భయాన్ని అది ఎట్లా అని మన సెకండ్ పాయింట్లో నేను చెప్తాను. యాక్చువల్గా ఇంకా పాయింట్స్ వచ్చేలేక ఏంటంటే ఒక విధంగా జియో పొలిటికల్ సిచ్యువేషన్స్ కూడా one of the factor. Geo political situations అంటే మామూలుగా ఏం జరుగుతుంది అక్కడ బయట ఏం జరుగుతుంది, యుక్రెయిన్ రష్యా వార్ కానీ అది ఎప్పటి నుంచో 2 years పైనుంచి జరుగుతుంది. దాని తర్వాత ఇప్పుడు ట్రంప్ గారి యొక్క తారీఫ్ ఎఫెక్ట్ ఏ విధంగా కూడా ఉంటుందని అనేది మనం చూసుకుంటే అటు IT companies, Indian భారత్కు సంబంధించిన IT companies అమెరికాలో ఉండటం, వాటిని కొంచెం ట్రబుల్ చేయటం, ఎంప్లాయ్మెంట్ జనరేషన్గా ఉండటం, ఎంప్లాయ్మెంట్ అక్కడ ఎక్కువ అమెరికన్స్ని తీసుకోవాలని కొంచెం ప్రెషర్ పెట్టడం, దానివల్ల ఏంటంటే salary levels of the Americans more అనమాట. యాక్చువల్గా ఇండియన్స్ తక్కువ శాలరీస్కి చేసినా కానీ వాళ్ళ లెవెల్స్ వేరుగా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా తారీఫ్ స్ట్రక్చర్ ఒకటి. ఇంకోటి రీసెంట్గా ఇప్పుడు కూడా జరుగుతుంది ఏంటంటే పాక్ మన భారత్ యొక్క వార్ సిచ్యువేషన్స్ కూడా దీనివల్ల డెఫినెట్గా అనేది ఎఫెక్ట్. ఎందుకంటే భయపడతారు, ఎందుకంటే రేపు ఫుల్ ఇంటెన్సిటీ వార్ వచ్చింది, ఏ కంట్రీ కూడా ఏంటంటే దాన్ని తట్టుకోవాలంటే వెల్ఫేర్ సిచ్యువేషన్స్, మౌలిక సదుపాయాల మీద మనం పెట్టబోయే పెట్టుబడి వీటికి డైవర్ట్ అవుతానికి అవకాశం, దానివల్ల అభివృద్ధి కుంటుపడుతుంది. మనం చూసాం రీసెంట్గా కూడా ఏంటంటే మొన్న సాటర్డే కూడా నీతి ఆయోగ్ మీటింగ్ జరిగింది, పిఎంతో మిగతా చీఫ్ మినిస్టర్స్ అందరిని పిలిచి అందుట్లో కూడా క్లారిఫై చేయటం జరిగింది. ఏది ఐఎంఎఫ్ వాళ్ళు డిక్లేర్ చేశారు, ఇప్పుడు భారత్ ఆర్థిక పరంగా 4th ప్లేస్కి వచ్చింది. ఏది ఫస్ట్ యుఎస్ఏ, తర్వాత చైనా, తర్వాత జర్మన్, తర్వాత ఇండియా అనమాట. అంటే మళ్ళీ థర్డ్ పొజిషన్స్ కూడా వితిన్ 2-3 ఇయర్స్లో రావడానికి అవకాశం ఉందంటున్నారు. అది ఇంకోటి ఏంటంటే అక్కడ 4.49 అనుకుంటాను Germany of the lakh crores of rupees dollar US dollars GDP దృష్ట్యా చూసుకుంటే, అదే ఇండియాకి వచ్చేలాగా 4.19, it may be covering up within 3 years అంటున్నారు. ఈ జియో పొలిటికల్ సిచ్యువేషన్స్ కానీ ఇంకోటి ఏంటంటే కస్టమర్స్, ఒకప్పుడు ఉన్న కస్టమర్స్ ఈరోజు కస్టమర్స్ కాదండి. ఒకప్పుడు కస్టమర్స్ అంటే మీరు చెప్తే, నేను చెప్తే, పెద్దవాళ్ళు చెప్తే విని కొనేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, కస్టమర్స్ are long knowledge చాలా బాగా మార్కెట్లో సంపాదిస్తున్నారు. దానివల్ల ఏంటంటే డెసిషన్స్ అనేది అంత తొందరగా ఉండలేదు. ఎందుకంటే they got their own research methods, they got their own. ఇంకోటి ఏంటంటే too much of information also they will not be able to indecisive decisions అనేది జరుగుతుంది, అంటే పోస్ట్ పోన్ చేయడానికి అవకాశం ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఒక ఇదే మైనర్ అనుకోవచ్చు కొంతవరకు ఏంటంటే పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో కూడా అమరావతి యొక్క ఇంపాక్టు, అక్కడ వస్తున్న మౌలిక సదుపాయాల ఇంపాక్టు, అక్కడ వస్తున్న మౌలిక రోడ్లు కానీ ఇక్కడ డెవలప్ అవుతున్న కొంతవరకు, ఎందుకంటే ఇక్కడ మన హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు కూడా ఉండారు కాబట్టి ఇక్కడికన్నా ఒక ఇల్లు అక్కడ కొనుక్కుందాం, లేదా ఒక ప్రాపర్టీ అక్కడ కొనుక్కున్నాం, కొంత టైంలో ఒక 10% వరకు ఆ యొక్క ఇంపాక్ట్ అనేది ఉంది అని నేను అనుకుంటున్నాను. యాక్చువల్గా అది వాస్తవమే ఉండవచ్చు. ఇంకోటి ఏంటంటే నెంబర్ 9 10th point ముఖ్యంగా ఏంటంటే గవర్నమెంట్ ఏంటంటే డిలే ఇన్ యాక్షన్స్. ఏంటంటే ఇప్పుడు హరీగా యాక్షన్స్ తీసుకోవటం వేరు, delay in actions, delay in disposal of the approvals. ముఖ్యంగా ఏంటంటే రేరా కూడా చాలా వరకు ఎంత తొందరగా అంత ముందులాగా వెంటనే అప్రూవల్ రావట్లేదు, చాలా జాగ్రత్తగా స్క్రూటినీ చేసి చేస్తున్నారు. అదొక అందుకు మంచిది, కానీ డిలే అవుతుంది ప్రాజెక్ట్స్. అట్లనే రీసెంట్గా కూడా ఇప్పుడు కూడా ఫ్యూచర్ సిటీలో మీరు చూడవచ్చు, లాస్ట్ 2-3 మంత్స్ నుంచి అసలు అప్రూవల్స్ లేవు ఏ ప్రాజెక్ట్స్కి. కారణం ఏంటి? They are expecting that ఇది మనకి హెచ్ఎండిఏ లిమిట్స్ని పెంచాలి, beyond the 5 kilometers beyond the regional ring road వరకు పెంచాలి అనే ఉద్దేశంతో పెడుతున్నారు. కానీ ఈ టైంలో ఈ 2-3 మంత్స్లో ఏంటంటే ఎవరికి అథారిటీ ఇవ్వాలి, ఎవరు అప్రూవల్ చేయాలి అని ఒక మీమాంసలో డిటీసీపీ చేయాలా, హెచ్ఎండిఏ చేయాలా, డిటీసీపీ ప్లేస్లో వాళ్ళు ఫ్యూచర్లో మేము ఉండబోమనే ప్రదేశం. కాకపోతే దానికి కొంచెం క్లారిటీ అయితే ఇప్పుడైతే వచ్చింది. అది రేపు జూన్ నుంచి అన్ని అప్రూవల్స్ ఎఫ్సిడిఏ చేయబోతుంది, ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ అనేది.
ఇవన్నీ మనకు లిస్ట్లో తీసుకుంటే ఏంటంటే ఒక విధంగా ఏంటంటే చాలా వరకు ఏంటంటే ఇవన్నీ స్తబ్దత కారణాలు. ఇంకోటి స్తబ్దతకు కూడా కారణాలు ఏంటంటే లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి బాగా డెవలప్మెంట్ ఉండటం వలన ముఖ్యంగా వెస్ట్లో ఏం జరిగిందంటే దాని ప్రకారం ఏంటంటే రేట్ బాగా సేల్స్ ఉండటం వలన బిల్డర్స్ కూడా ఏంటంటే సప్లైని పెంచుకుంటూ పోయారు. అంటే ప్రొడక్షన్ అంటే ఎక్కువ ప్రాజెక్ట్స్ని తీసుకురావడం జరిగింది మార్కెట్లో వితౌట్ ఎస్టిమేషన్ the sales అనమాట. దానివల్ల సప్లై ఎక్కువ అవడం వల్ల డిమాండ్ కన్నా దానికి కూడా అదొక వన్ ఆఫ్ the కారణం ఈ స్టేజ్కి.
Sir.
ఎందుకంటే టగ్ ఆఫ్ the war అనమాట అక్కడ కూడా అనమాట. అంటే ఎక్కువ రేట్లు పెట్టి కొన్నప్పుడు వాళ్ళకున్న పడే ఎంత రేటు పడుతుందో దానికన్నా తక్కువ అమ్మలేడు మార్కెట్లో ఏది బిల్డర్ కానీ. అట్లనే ఎక్స్పెక్టేషన్ ఆఫ్ the buyer ఏంటంటే ఇంకా తక్కువ తగ్గిద్ది, ఈ సెంటిమెంట్ ఇంకా నెగిటివ్గా ఉంది ఇంకా తగ్గిద్ది అనే ఒక ఉందన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వరకు ఉంది ఏంటంటే నెక్స్ట్ 4 ఇయర్స్కి తగ్గట్టుగా ఇప్పుడు ఎంత ఇన్వెంటరీ ఉన్నది ఆల్మోస్ట్ ఒక 3 to 4 lakh properties అనేది అన్సోల్డ్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇది కన్జంప్షన్ ప్రకారంగా చూసుకుంటే ఏంటంటే ఒక 70,000 పర్ చూసుకున్నా కానీ ఆ విధంగా మనం క్యాలిక్యులేట్ చేస్తుంటే 4 to 5 years next inventory అనేది ఉంది. ఇది స్లోగా పోతుంది అనమాట. అది ఇక ఫర్దర్గా మనకు పోతున్నప్పుడు ఇది మనకు యాక్చువల్గా అనాలైసిస్ మనం చూసుకుంటే
సార్, అయితే ఈ స్తబ్దత నుంచి బయటపడే అంటే ఎంత తక్కువ టైంలో అంటే
టైం అనేది ఇప్పుడు ఓకే. ఇప్పుడు నేను చెప్పిన కారణాలనే మనం వెళ్దాం. ఇప్పుడైతే ఎలక్షన్స్ లేవు కదండి, దాని యొక్క ఇంపాక్ట్ అయితే అసలు లేదు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ మీకు హైడ్రా ఎఫెక్ట్ కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు పెద్దగా వాళ్ళు చేయట్లేదు. ఓన్లీ ఎవరైతే ప్రజావాణి ద్వారా ఎవరైతే కంప్లైంట్ చేస్తున్నారో అన్నీ బాగా తరువుగా స్క్రూటినీ చేసి అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్, కబ్జా కన్స్ట్రక్షన్స్ కానీ కబ్జా చేసిన ల్యాండ్స్ కానీ అన్నీ చూసిన తర్వాతే చేస్తున్నారు. కాబట్టి కామన్ పర్సన్స్గా నార్మల్గా కూడా ఎవరు భయపడాల్సిన పని లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇప్పుడు భయపడాల్సింది ఏంటంటే ఈ స్తబ్దత గురించి ముఖ్యంగా ఒక క్వశ్చన్ మనం అడిగాం అనుకోండి. ఇప్పుడు ఈ రోజున్న ఒక క్లాషెస్ కానీ, మన అమెరికాతో టారిఫ్ వార్ కానీ, అట్లనే పాకిస్తాన్తో జరుగుతున్న యుద్ధం అనవచ్చు ఒక విధంగా, ఇవన్నీ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కానీ ఇవన్నీ జరగడానికి ఎంత టైం పట్టిద్ది, అది ఉన్నంత వరకు ఇది కూడా కొంతవరకు ఇంపాక్ట్ ఉంటుంది అనే దాని మీద చూసుకున్నా కానీ ఇవన్నీ మనకి ఒక ఫ్యాక్టర్స్ అన్నమాట. ఈ సప్లై ఇందాక నేను చెప్పాను, సప్లై కూడా ఇప్పుడున్న సప్లై నెక్స్ట్ 4 ఇయర్స్ వరకు ఉండబోతుంది. అంటే ఈ యొక్క స్తబ్దత అనేది అట్లీస్ట్ మినిమం నాకు తెలిసినంత వరకు estimate within 1 6 months, minimum 6 months to 1 year అనేది ఉండబోతుందని నా ఎస్టిమేట్. ఎందుకంటే ఆ సప్లై కూడా ఇక ఫర్దర్గా మేజర్ ప్రాజెక్ట్స్కి వెళ్ళకపోవచ్చు ఏది ఇది. కానీ ఏంటంటే నేను గమనించిన కొన్ని కొన్ని ఏంటంటే అట్లనే ఏపీ కూడా ఏపీ వలన కూడా పెద్దగా ఇక్కడ అంత మనం అనుకున్నంత ఎఫెక్ట్ అయితే లేదు, ఒక 10% అయితే ఉంది. అక్కడ కూడా ఏంటంటే ఎక్కువ ఎంక్వైరీ జరుగుతున్నాయి కానీ సేల్స్ అనేది అక్కడ కూడా పెద్దగా అనేది అమరావతి ఆ ప్రాంతంలో కూడా.
ఇది అమరావతి.
కానీ మౌలిక సదుపాయాలు మాత్రం బాగా డెవలప్ అవుతున్నాయి. కానీ it will take time అనమాట. కానీ ఈ రోజుకున్న హైదరాబాద్కున్న ఒక అడ్వాంటేజ్ ఇంకా అదే ఏ రాష్ట్ర ఏ నగరానికి లేదని నేను చెప్తాను. ఎందుకంటే it may take time. ఎప్పుడు ఏంటంటే ప్రాపర్టీస్ real estate వచ్చేలేకే మనం పోల్చుకోకూడదు. 1 year 2 years పోల్చు, లాస్ట్ 5 ఇయర్స్లో ఏంటి పరిస్థితి, నెక్స్ట్ 5 ఇయర్స్లో ఇప్పుడున్న రేట్ నెక్స్ట్ 5 ఇయర్స్లో డెఫినెట్గా ఎవరైనా చెప్పగలరా?
మనం యూఎస్ కానీ ఎవరైనా చెప్పగలరా ఇంతకన్నా నేను తక్కువ కొనగలుగుతానని ధైర్యంగా చెప్పగలం మనం? ల్యాండ్ని తీసుకొని, అపార్ట్మెంట్ తీసుకొని, అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొని ఏదైనా కానీ నెక్స్ట్ ఇదే ఇప్పుడున్న రేటు 5 ఇయర్స్ తర్వాత దీనికంటే తక్కువ రేటు కొనగలమని ఎవరైనా చెప్పగలుగుతారు బై హార్ట్గా? అంటే రియల్ ఎస్టేట్ కూడా సైక్లికల్ ఎఫెక్ట్ అనమాట. కొంతవరకు ఏంటంటే ఇది సైకిల్స్ అనమాట. కొంతవరకు ఇదేంటంటే ఇప్పుడు ఈ స్టేజు ఎంతవరకు సాగుతుంది అనేది కొన్ని కొన్ని డిఫరెంట్ ఫ్యాక్టర్స్ మీద కూడా ఉంటుంది. గ్లోబల్ సిచ్యువేషన్స్ కానీ, ఈ సప్లై డిమాండ్ ఎప్పుడైతే మళ్ళీ బ్యాలెన్స్ నార్మల్ స్టేజ్కి వస్తుందో అప్పుడు మళ్ళీ పికప్ అవుతానికి అవకాశం ఉంది. ఇంకా ఇంకోటి ఏంటంటే proactive policies of the government చాలా ఏంటంటే ఇప్పుడు మనకు మనం కొన్ని నెగిటివ్ చెప్పాను, హరీబరీగా డెసిషన్ తీసుకోకుండా పాలసీస్, కాన్సిస్టెంట్ పాలసీస్ ఎక్స్పెక్టెడ్ అనమాట. ఎప్పుడు ఏంటంటే ఎఫ్ఐఎస్ కానీ ఫారిన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ గ్లోబల్గా ఇన్వెస్ట్మెంట్స్ రావాలి, పరిశ్రమలు రావాలి ఏంటంటే గవర్నమెంట్ యొక్క కాన్సిస్టెన్సీ పాలసీస్ని స్టడీ చేస్తారు వాళ్ళు. ఒకటి అడ్వాంటేజ్ అయితే డెఫినెట్గా హైదరాబాద్కి ఉంది, అది ఒక ఎత్తు. రెండో ఎత్తు కూడా ఏంటంటే గవర్నమెంట్ ఏ విధంగా నడుస్తుంది, గవర్నమెంట్ పాలసీస్ ఏ విధంగా ఉన్నాయి, ఇండస్ట్రీస్ ఫ్రెండ్లీగా ఉన్నాయా, బిజినెస్ పర్సన్స్ ఫ్రెండ్లీగా ఉన్నాయా, ఇవి కూడా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మన గవర్నమెంట్ మనం చేయాల్సింది ఏంటంటే ప్రోయాక్టివ్గా ఉంటూ కాన్సిస్టెన్సీ ఆఫ్ the speeches కూడా, ఇప్పుడు లీడర్స్ అనేది కాన్ఫిడెన్స్ అనేది బిల్డప్ చేయాలి, అటు ఇన్వెస్టర్స్లో బిల్డప్ చేయాలి, ఇటు ఇండస్ట్రీస్లో బిల్డప్ చేయాలి. అదే ఫ్యూచర్ బాగుంటుంది అనేది ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చారనుకోండి, ఆటోమేటిక్గా ఏంటంటే అంతకుముందున్న హెజిటేషన్ టు ఇన్వెస్ట్.
ఒక నమ్మకాన్ని కలిగింది.
ఎందుకంటే ఇప్పుడున్న ఇన్వెస్టర్స్ ఇప్పుడు కొంటున్నది మార్కెట్లో జరుగుతుందని ఇన్వెస్టర్స్ కొంటలే, ఇప్పుడు కొనే వాళ్ళందరూ ఎండ్ యూజర్స్ కొంటున్నారు. వాళ్ళకి నీడ్, వాళ్ళకి అవసరం. ఈ రెండు గమనించాలి. ఇన్వెస్టర్స్ నీడ్ అవసరాన్ని పెట్టుకోండి. ఇన్వెస్టర్స్ అనేది ప్రాఫిట్ నెక్స్ట్ 2 ఇయర్స్లో నాకు ఎంత ప్రాఫిట్ వస్తుంది ఒక ఎస్టిమేషన్తో, ఒక క్యాలిక్యులేషన్తో కొనేవాడు అయితే, ఒక నీడ్ బేస్డ్ కొనేవాళ్ళు ఎండ్ యూజర్స్. అప్పుడు ఈ రెండింటికి తేడా ఉండదు. అంటే ఇప్పుడు కొనేవాళ్ళు జరుగుతున్నాయి కానీ చాలా తక్కువ జరుగుతున్నాయి. దాని నీడ్ బేస్ మీద ఎండ్ యూజర్స్ జరుగుతున్నాయి అన్నమాట. ఈ పాలసీస్ గవర్నమెంట్ పాలసీస్ చేంజ్ చేసుకొని కాన్సిస్టెన్సీతో ప్రోయాక్టివ్ పాలసీస్తో గవర్నమెంట్ మౌలిక సదుపాయాలు ఏర్పరచుతూ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనం ఆ స్తబ్దత ఒక స్ట్రక్చర్ నుంచి మనం బయటికి రావడానికి అవకాశం ఉంది.
ఓకే సార్. సార్ మంచి అనాలిసిస్ చెప్పారు సార్. ఇప్పుడు మా వ్యూవర్స్ ఎవరైనా మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి సార్?
నాకు నా ఫోన్ నెంబర్ 812-174-8850, 812-174-8850.
Okay sir, thank you sir.
Thank you.